పండగల కింద కాయగవా? మంచు అందరూ అప్పుడు ఏ విధంగా కురుస్తుంది అప్పుడే మంచా. ఎండ చూడు, ఎంత ఎండ కాసినా కానీ మంచు మాత్రం పోవట్లేదు చూడు. వీటికి చెట్లు దెబ్బతినిపోయింది, వీటికి చెట్లు దెబ్బతినేది. ఇట్లా తెచ్చుకోవటాలి మందు మళ్ళీ మనం షాప్ కాడ పోయి వీటిని ఫోటో తీసుకుపోయి అడిగితే ఇస్తారనమాట. సో ఇలా చెట్ల మీద బూజు రాలుతుందని చెప్పి ఒకటి చెప్తే ఇట్లా మనం మందు కొట్టి దానికి ఇస్తారనమాట. వాడు మంచి కూడా. ఇక్కడ చూడు, అసలు ఇగుర్లు లేకుండా తినేసినాయి కదా ఇక్కడ చెట్లని. వీటికి ముందు ఇంక ఎండబడి కొట్టేస్తుంది కదా ఇంకా. చూడండి, మంచు చూడండి ఎట్ట కురుస్తుందో. చెట్ల మీద చెమ్మ చూడండి ఎట్ట ఉంటుందో. ఇది చెమ్మ. చెమ్మ చూడండి ఎట్ట వస్తుంది చెట్ల మీద. మా తోట నేనైతే ఫస్ట్ టైం చూడటం. మా బర్రెల కాడికి పోతునేటప్పుడు ఇంతగా నీట్గా అయితే ఎప్పుడు నేను చూడలేదండి. ఫస్ట్ టైం అనమాట. ఇంత తోటని ఇంత నీట్గా గడ్డి లేకుండా శుద్ధంగా దున్నారు. ఆ దున్నిన తర్వాత రోటవేటర్ వేయించారు అనమాట. కింద ఇదంతా రోటవేటర్ వేసినారంట. సో చెట్టు అయితే చాలా బాగుందండి. సో నా దిష్టి తగిలేటట్టుగా ఉందన్నమాట తోటకైతేను. ఇంకా నేను ఇంకా వీటికి నీళ్ళు వేసుకోవాలన్నమాట. ఈ చెట్లకి నేను నీళ్ళు వేయాలండి. సో చెట్టు పదులు అయితే వేస్తా ఉన్నాడు. సో అనమాట. సో చెట్టు పదులు అయితే అయిపోయినాయండి. ఒక 2 రోజులు అయితే మొత్తం క్లియర్ అయిపోద్ది. ఇంకా మందు కొట్టాలన్నమాట. సో మందు కొడితే ఇలాంటివి ఇక్కడ చూసారా, ఇక్కడ అంతా ముళ్ళే కనపడుతుంది, నాకు లేదు కదా. సో ఇది మనకి మెయిన్ అనమాట. సో చెట్టుకి మనకి ఆకు ఉండాలి, ఇట్లా కొమ్మ కూడా నీట్గా అయితే ఉండాలంట. ఇక మా చెట్టుకి ఏంటంటే సరిగ్గా మేము పట్టించుకోక ఇలా మా చెట్లు అయితే ఇట్లా కనిపిస్తున్నాయి అనమాట మీకైతేను. అండ్ మందులు తేడా అండి. సో మందులు కొడుతూ ఉండాలంట. ఇవన్నీ వచ్చి మాకు కాయ కాసినాయి అనమాట. అంటే వానల్లో కాయ కాసినాయి. సో ఇప్పటికి ఏంటంటే సరిగ్గా పట్టించుకోకుండా ఇలా వదిలేసినాం. ఈ అతనికి కాయ కాసినాయి అనమాట. సో మేము అప్పుడు దాకా చూసుకోలేదండి. స్టార్టింగ్లో వానల గురించి అయిపోయినాయి. ఈ మధ్యలో పడినాయి వానలు అనేది. పడినా కాడి నుంచి ఈ చెట్లు అయితే కాపుకి అయితే వచ్చినాయి. దాదాపు వచ్చినాయి ఒక 30 చెట్లాగా అయితే వచ్చినాయి అనమాట కాయ అనేది. ఇప్పుడు మేము ఏంటంటే సొంతంగా ఇప్పుడు ఇంట్రెస్ట్ పెట్టినా కాడి నుంచి ఇప్పుడు ఒకసారి ముందుకైతే చూడాలన్నమాట, కాయ ఏమాత్రం కాస్తుందో చూడాలి. ఇప్పుడు ఏంటంటే ఇవి అన్నమాట చెట్ల పరిస్థితులు. అంటే సరిగ్గా పట్టించుకోపోయేటప్పటికి చెట్లు అయితే ఇలా ఉన్నాయి అన్నమాట. తోట వచ్చి ఇలాగే ఉన్నాయన్నమాట. ఇట్లా మా తమ్ముడు చెట్లు పదులు అయితే తెస్తా ఉన్నాం. టైం వచ్చి ఇప్పుడు 8:30గా వస్తుందంట. మంచు చూడండి నేను ఎట్టుందో. సో ఉదయాన్నే వచ్చి ఇంకా బాగా ఎదిరిపోతుంది లొకేషన్ అది. కాకపోతే ఏంటంటే మనం సరిగా మంచు తిరగం కాబట్టి, ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఇప్పుడు ఏదో ఇలా వచ్చి వీడియో తీస్తున్నాను. మంచు అయితే మీకు క్లియర్, మంచు అయితే మీకు బాగా కనిపిస్తూ ఉంటుంది. అంతా మంచే అనమాట ఇదంతా. ఆ తాటి చెట్టు కాడ చూడండి మంచు ఎట్టుందో. ఆ తాటి చెట్టు కాడ ఇది మంచు.
అంతా రోటోవేటర్ వేసి దున్నారనమాట. గడ్డి లేకుండా అయితే చాలా బాగా అయితే ఉన్నది తోట అయితే. సగం చెట్లు ఏమంటే ఆకైతే లేదండి. ఈ ఆకు మనకి నీళ్ళు కట్టినట్టు మొత్తం రాలిపోయేసి ఇలాగ ఫ్రెష్గా ఆకు అయితే వస్తుంది అనమాట. ఇలా ఫ్రెష్గా అయితే ఆకు అయితే ఉంటుంది. చూడండి, వాటి మీద మంచు చూడండి ఎట్ట కూర్చుంది వాటి మీద. సో బయట అయితే తిరగద్దండి ఈ మంచులోను, జ్వరాలు వచ్చినాయంటే కోలుకోవడం కొంచెం కష్టంగా అయితే ఉంటుంది. మనకి నీళ్ళు కట్టామంటే ఈ ముద్రాకు అంతా రాలిపోయేసి లేత ఆకు. సో ఇలా ఫ్రెష్గా అయితే ఆకు అయితే వస్తుందన్నమాట. ఇది ఆకు. ఇది మా తోట అయితే ఒకసారి చూపిస్తాను మీకు. ఇది అనమాట మన తోట. అంటే మోటార్ ఆన్ చేసి ఒక దాదాపు ఒక 6 నెలలు పట్టి ఉంటుందండి. నాకు తెలిసి ఒక 4 నెలల దాకా అయితే మోటార్ అయితే పోలేదు, అట్టే ఉన్నది. సో మోటార్ ఆన్ చేశానంటే వీళ్ళకి నీళ్ళు అయితే వేయాలన్నమాట. ఇప్పుడు కూడా ఎండలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. మా అంటే ఎండలు ఇప్పటి నుంచే బాగా ఓవర్గా అయితే ఎండ అయితే వస్తుంది, తట్టుకోలేకపోతున్నాం. ఇవి అన్నమాట తోట అయితే ఇలా ఉన్నది, క్లియర్గా ఉన్నదన్నమాట తోట అయితే. సో ఇంకా నేను చేయాల్సిన డ్యూటీ అయితే కరెక్ట్గా చేయాలన్నమాట. ఏంటంటే ఇట్లా నీళ్ళు వేసుకోమని ఇలా ఇగురులు వస్తున్నాయి కదా, లేత ఇగురులు గమనించండి. ఇవి అన్నమాట ఇగురులు. వీటిని నేను చచ్చిపోకుండా కాపాడుకుంటూ రావాలన్నమాట. లేత ఇగురులు అంతాను కాపాడుకుంటూ రావాలి. అండ్ ఇవి అనమాట, ఈ లేత ఇగురులు బాగా వస్తే వాటి మీద పూత వస్తుంది అన్నమాట. పూతకు మందు కొట్టుకుంటూ రావాలి. వీళ్ళు మన షాప్ కాడ పోయి అడిగితే మందు అడిగితే వాడు ఇస్తాడు అనమాట మన షాప్ వాడు. లేత ఇగురులు చూడండి అట్టున్నాయో, ఈ ఆకు చూడండి అట్టుంది, ముద్రాకు అనమాట ఇది. సో ఆ ఆకుకి మనకి నీళ్ళు వేసినామంటే ఆకు మొత్తం రాలిపోద్ది. రాలిపోయి ఇలా ఫ్రెష్ ఆకు అయితే కనిపిస్తుంది అనమాట మనకి. సో ఇదేనమ్మా ఈరోజు అయితే తోటలో పనులు వచ్చి ఇలాగే ఉన్నాయి తోట అంతా.